హలో బబుల్ ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. బబుల్ vs ప్రకృతి పార్ట్ 3. మొన్న ఆ మధ్య నేను ప్రకృతిని ఆస్వాదిద్దాము అని నేను మా బాల్కనీలోకి వెళ్ళగానే మా ఎదురింటి వాళ్ళ డాబా మీద ప్రకృతి గుంపులు గుంపులుగా చేరి స్నానం ఆచరిస్తోందనమాట. అంటే వాళ్ళ ట్యాంక్లో నుంచి నీళ్లు కారుతుంటే ఓవర్ఫ్లో అయిపోయి, సరే మన ఇంట్లో ఉన్న ప్రకృతికి కూడా ఇలాంటి ప్రకృతి రమణీయమైన దృశ్యం చూపిస్తే ఏమైనా వికృత లక్షణాలు పోతాయేమో అని చూపించి కాసేపు తర్వాత ఇంట్లోకి తీసుకెళ్ళి టబ్లో నీళ్లు పోసి పెట్టాను, స్నానం చేస్తుందేమో అని. కానీ మన ఇంట్లో ఉన్న ప్రకృతి ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా స్నానం చేయమంటే ఆ నీళ్ళు దాకా కడుపు నింపుకుంటోంది. పోనీ దాహంగా ఉందేమో అనుకుంటారేమో, దానికి ముందే ఒక తట్టెడు నీళ్ళు తాగింది. సరే పోనీ పైనుంచి నీళ్లు పోస్తే ఏమైనా ఎక్సైట్ అయ్యి స్నానం చేస్తుందేమో అనుకుంటే, ఆహా, పోనీ నా చేయి పెట్టి పక్షిలాగా యాక్ట్ చేస్తామో అని ట్రై చేస్తున్నా స్నానం చేసిద్దేమో అని. స్నానం చేయకపోగా ఆ డైనింగ్ టేబుల్ మీద ఉన్న చైర్ మీద కూర్చొని ఆ నీళ్ళను తదేకంగా చూస్తుంది. అంటే ఏదో ఒక ప్రియుడు ప్రియురాలను, ప్రియురాలు ప్రియుడినో చూస్తూ మైమరిచిపోయినట్టు ఆ తల చూడండి అన్ని దిక్కులా తిప్పుతోంది. దాని కానీ ఒక స్క్రూ లాంటిది ఏమైనా ఉండుంటే ఆ స్క్రూ ఊడి కింద పడుద్ది, ఆ స్క్రూతో పాటు మా తల కూడా పడుద్ది కింద. చూడండి ఎన్ని యాంగిల్స్లో తిప్పుతుందో. సరే మొత్తం మీద ఇంకా అది ఎలాగో చేయట్లేదులే, దానికి స్నానం చేయించడం నాకు తప్పదు కదా అని దాని స్నానముల ప్రాసెస్ స్టార్ట్ చేసి తినమాట. ఏంటి దాని స్నానం ప్రాసెస్ అంటే, ముందు స్టవ్ వెలిగించాలి, దాని మీద గిన్నె పెట్టాలి, గిన్నెలో నీళ్ళు పోయాలి, నీళ్ళలో ఇలా వేపాకులు ప్లస్ అలోవెరా వేయాలి. వేపాకులు నా దగ్గర ఫ్రెష్ లేవు కాబట్టి బయట నుంచి ఆర్డర్ చేశాను. అలోవెరా ఫ్రెష్ లేదు కాబట్టి అలోవెరా జెల్ బయట నుంచి ఆర్డర్ చేశాను. మీ దగ్గర ఒకవేళ దొరికితే పచ్చి వేపాకులు చక్కగా పచ్చి అలోవెరా ఆకు వేసి వాటర్లో కొంచెం మరగపెట్టి మీ ఇంట్లో birds ఉంటే స్నానం చేయించండి. అసలు ఈ రెండింటి కాంబినేషన్ ఏంటి, ఎందుకు వేయాలి అంటే, వేపాకు వల్ల యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి ఏమన్నా బ్యాక్టీరియల్స్ అవి ఇవి ఉంటే కెమికల్స్ లేకుండా బాడీ మీద చనిపోతుంది. ప్లస్ అలోవెరా వల్ల ఏంటి అంటే ఫెదర్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, బాడీ స్కిన్ కూడా డ్రై అయిపోకుండా ఉంటుంది. మొత్తం మీద ఈ రెండేసి కలిపేసి దానికి వాటర్ బాయిల్ చేసి పెట్టాను అనమాట. ఆ తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత మన ఇంట్లో ఉన్న ప్రకృతి గారికి స్నానం చేసే టైం అయిపోయిందనమాట. అంటే ఏంటి అంటే జనరల్గా నేను 10:30 ఆ టైంకి స్టార్ట్ చేస్తాను. అది ఒక అట్లీస్ట్ 1 అవర్ ప్రాసెస్ అనమాట. ఒక 20 మినిట్స్ అలా ఈ నీళ్ళలో తడవాలి.
తడిచి మధ్య మధ్యలో మాకు జూనీస్ వస్తూ ఉంటాయి అనమాట. జూనీస్ అంటే ఏంటంటే నేను అటు వీడియోలో చెప్పా కదా, హ్యాపీనెస్ ఎక్కువైతే అటు ఇటు పరిగెత్తూ ఉంటాం మేము. అలా పరిగెత్తే వాళ్ళని తీసుకొచ్చి మేము మళ్ళీ స్నానం చేయించాలి. ఒకవేళ మీలో ఎవరికైనా అది ఎందుకు పరిగెత్తి పారిపోతుంటే నువ్వు నీ పిచ్చి శుభ్రత దానికే నువ్వు చేయించేది అంటారేమో, అది మన ఇంట్లో ఉంటుంది కాబట్టి అది చేయకపోతే దాని దుమ్ము మనకొచ్చి తర్వాత మనకి ఇంకొకళ్ళు మనం మంచంలో పడితే మనకి ఇంకో స్నానం చేయించాల్సి వచ్చింది. అందుకని దాన్ని శుభ్రంగా పెట్టుకోవడం మేలు. అయితే ఇప్పుడు దానికి ఒకవేళ ఇష్టం లేకపోతే మాత్రం స్నానం చేయించకూడదు. అయినా మరి ఇష్టం ఉంది లేదు ఎలా తెలుస్తుంది అంటే, యాక్చువల్లీ ఇష్టం ఉంటే మన దగ్గరకు వస్తాయి అన్నమాట. మరి ఇప్పుడు నీ దగ్గరకు రావట్లేదు కదా, మరి నువ్వు ఎందుకు స్నానం చేపిస్తున్నావు అనుకుంటారేమో. ఇదేంటంటే యాక్చువల్లీ దాని హ్యాపీ బాడీ లాంగ్వేజ్ అనమాట. వాటర్ ఇలా పడినప్పుడు అవి హ్యాపీగా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఇష్టం లేకపోతే అసలు ఆ రూమ్లో ఉండవు అనమాట, దూరంగా వెళ్ళిపోతాయి. సో అది డిఫరెన్స్. అంటే ఇందాక దూరంగా ఎగిరి వెళ్ళినా మళ్ళీ వచ్చింది కదా, సో దాన్ని జూమీస్ అంటారు, అది వేరేది. సరే, మొత్తం మీద ఏంటి అంటే ఇప్పుడు birds కి ఇష్టం ఉంటే అలా దగ్గరకు వచ్చి అంతా బాడీ అంతా ఇలా ఓపెన్ చేసి పెడతాయి అనమాట. అన్ని ఏరియాస్లో వాటర్ తగలాలి, అక్కడున్న మురికిపోవాలి అని. సో దీన్ని బట్టి అర్థమవుతుంది మనకు birds కి స్నానం చేయడం ఇష్టం అని. అయితే ఇప్పుడు ఎందుకు అది ముందుకి వెనక్కి ఎందుకు ఎగురుతుంది అంటే, మన సినిమాలో హీరోయిన్స్కి వర్షం రాగానే అటు ఇటు డ్యాన్స్లు వేస్తారు చూడండి, ఆ టైప్ ఫీలింగ్ అనమాట దాన్ని. సరే, మొత్తం మీద స్నానం అయిపోయింది. ఇంకా మేము ఇంకేమంటారు దీన్ని, ఈకలు ఆర్పుకునే టైం వచ్చిందనమాట. ఇంకా డాబా మీదకి వెళ్ళాము. డాబా మీదకి వెళ్ళిన తర్వాత కూడా మేము ఒక ప్లేస్లో కూర్చోం అనమాట. ఎందుకంటే మేము ప్రకృతి కాదు కదా, ప్రకృతికి పుట్టిన బబులు మేము. సరే, మొత్తానికి ఈ ప్లేస్లో ఫస్ట్ కూర్చుంటుంది. ఆ తర్వాత ఈ ఎదురు ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ అలా చూస్తూ ఉండటం అంటే దానికి భలే ఇష్టం. ఎందుకంటే ఎదురుగా ఆ వ్యూ కనిపిస్తూ ఉంటుంది, ఈ పక్కనేమో టెర్రస్ వ్యూ ఉంటుందన్నమాట. రకరకాల ఓవర్ యాక్షన్లు అన్నీ చేయొచ్చు అనమాట అక్కడ కూర్చొని. సరే అని ఆ తర్వాత ఇక్కడికి వచ్చి కాసేపు ఆర్పుకుంటాం మేము. ఇక్కడ కూడా అయిన తర్వాత ఆ మూల ఒక ఇదిగోండి ఈ ఏరియాకు బేసిక్లీ వస్తాం. ఇక్కడ ఉంటే ఇంకా మాకు ప్రపంచం అంతా కనిపిస్తుంటుంది అనమాట. ఈరోజు ఆ ప్రపంచంలో ఎవరో క్లీనింగ్ వర్క్లో ఉన్నారు. మేము ఆ బుల్డోజర్లో జేసీబీని ఏదంటారో దాన్ని చూసుకుంటూ ఒళ్ళార్పేసుకొని కిందకు వచ్చేసాం. ఇంకా కిందకు వచ్చిన తర్వాత బబుల్ కాసేపు ఇంట్లోనే ఆడుకుంటుంది, లేకపోతే ఇంకెక్కడైనా కొంచెం ఏదైనా ఒకటి రెండు ఈకలు ఆడకపోతే ఇంక ఇంట్లోనే తిరుగుతూ ఆర్పుకుంటుంది అనమాట. ఆ తర్వాత లంచ్ టైం అనమాట. యాక్చువల్లీ నేను నార్మల్గా ఇలా కాల్చి ఇవ్వను దీనికి కార్న్, మామూలుగానే పచ్చిదే ఇస్తాను. ఈరోజు కొంచెం కాల్చింది ఉంటే సరేలే దానికి కూడా ఏదైనా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందని ఇచ్చాను. అయితే మామూలుగా దీని లంచ్ టైం అంటే 12:30 1 o'clock మధ్యలో ఉంటుంది. అంటే నేను 10:30 నుంచి స్టార్ట్ చేస్తే స్నానం అయ్యేలోపు 12:30. ఇంకా ఆ తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి నానా రకాల గారాబాలు పోయి ఆనందం ఎక్కువైతే నన్ను కొరుకుద్ది చూడండి, అంటే గట్టి కొరకదులే. సరే, ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు మళ్ళీ నా మీద ఎక్కి కూర్చొని ఇంకేంటేంటో అలా ఊహల్లో విహరిస్తూ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ గమనించారా, దీని కలర్ నార్మల్గా ఆరెంజ్గా ఉంటుంది. మేబీ ఎండ వల్ల ప్లస్ నా కెమెరా సంథింగ్ వల్ల అలా కనిపిస్తుంది, రెడ్ టైపు పింక్ టైప్లో. మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.